ఏం పేరుతుందా?
నీకాదప్పా.
అవునా?
నేను అన్నయ్యో నన్ను చేస్తావు నువ్వు.
తలారి, ఉత్తరము తూర్పు దక్షిణ మూడు దేశాలు తిరిగినా కూడా సరైన వ్యవహారం కూడా కుదరట్లే.
అప్పా అవుది.
కాబట్టి లాస్ట్ గా పరమట దేశం పోదామా?
అలాగేపా.
దక్షిణ దేశము వదిలిపెట్టానే రాఘవలారెడ్డి,
పరమట దేశము బయలుదేరాని
ఎద్దుల బేరాము
పరమట దేశము బయలుదేరాని ఎద్దుల పేరాము
పావుగొండకు మధ్యలో పాగేరు
వాళ్ళు కొండకు బాబు కొండకు మధ్యన బాగేరు
పాగేటి ఓ ఒడ్డుకొచ్చానే రాఘవలారెడ్డి
బాగేటి ఒడ్డుకొచ్చాడే రాఘవలారెడ్డి.
రెడ్డి. అలారి మన వాలుగొండకు పరమట దేశం పావుగొండకు మధ్యలో పాగేరు చూడలా పోతుంది.
అప్పా అవులే బా, ఇదే కదప్పా. ఒప్పా నేను లొడలొడబోతానిప్పా.
ఏంటి
కొడదల్లో కొర్రమేనలో కప్పలు వచ్చి పోచ్చా. ఇదేందో మూతి పైకి
ఏందొచ్చా?
కొత్త నీళ్ళ సహజమైన
అమ్మ నిన్ను ఉన్నాయి పదింటల్లా నేను దిగుతావా? నేను దిగనులే, నా కప్పలు ఖర్చాయి.
ఏమే తప్పులు వస్తాయా? నువ్వు దిగాల్సిన పనిలే.
నేను బయట అవులిప్ప ఆరు రోజులు బద్దైంది.
మనం బయలుదేరి ఇప్పుడు అగ్రహారం బయలుదేరి ఆరు రోజులు పొద్దు అవుతుంది.
అవులి
అయినా ఎద్దులు కుదరట్లే. మనం వచ్చిన వేళ విశేషమేమో ఈ పాగేటి పడిన గుడారం ఉంచుకొని ఒక రాత్రి గుడారంలో నివసించి ఉదయాన్నే లేచి బయలుదేరితే మనం వచ్చిన దోషం తొలగి ఎద్దులు కుదురునో ఏమో.
అవులి అవుపా అవుపా
ఇప్పుడు ఈ పాగేటి పడినా గుడారం ఉంచుదామా?
అలాగప్పా.
ఎండబోటించినాడురా ఎండబడే రానరా. ఓ ఓ నీడాలకు కొట్టించినాడురా నిన్ను పొడిదే రానరా.
నాటురా మధురపుటే రాళ్ళురా
మంటేవాకు కొట్టించినాడురా మధురపుడే రానరా.
ఒడ్డున తాను కోటారామంచనే
రామదేవో ఒడ్డున తాను గోడారా మంచనా.
అయ్యా వాలుగొండ పాటంబు నేలటి రాఘవలారెడ్డిరా.
వాళ్ళు కొండ పడ్డమ్మ ఏలటి రాఘవలారెడ్డిరా.
తలారి
అబ్బా అయ్యా బా ఏముండదు రెడ్డి, ఏంది పక్కకుండేది?
ఎలా ఉంది మన గుడారం? ఎండకు ఎండిపడేరా, నీడకు నిలుపుడేరా, మనసుకు మధురపడేరా.
ఈ పక్క అప్ప, ఈ పక్క మధ్యలో ఉండే బొక్క.
తలారి చుట్టుకాలం డేరాలు పెట్టాం.
అవును అవు అవుపా మంచిది పా.
గాలి రావటానికి, వెలుతురు రావటానికి, అది గాలికి పంక.
ఓ మంచిది.
ఈ పాగేట ఒకటి నేను కొలువు తిరుగుతాను గుడారంలో. పాగేట దాటితే వచ్చేది పావుగొండపట్నం.
అవును
ఆ పావుగొండపట్నంలో నా చిన్ననాటి స్నేహితుడు సుబ్బిరెడ్డి అతను ఉన్నాడు.
సుబ్బిరెడ్డి అంటే
అతను ఆవుల మంద పెద్ద మంద, ఒక పదివేలు పన్నెండు వేలు అనవచ్చును.
అవును పెద్దదంటే నూరు యాభై ఉంటాయా?
ఆ మందలోకి వెళితే ఏ వైపున ఒక వైపున మనకు సరిపడిన మానకోడలు దొరకవచ్చునని నా దృష్టిలో నమ్మకం.
బా అవు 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 అవుపా.
అక్కడ మా రెడ్డి ఉన్నా లేకపోయినా ఎవరుంటారో తెలిసిన?
ఎవరుంటారప్పా?
వాడు దళాలి కాడు,
వాడు ఎవడైతే నాకేమి రెడ్డి.
వాని పేరా సరాపు గుర్రప్ప.
అప్పా ముయ్యప్ప నోరు సర్రాపు గుర్ర పొలమ్మ కన్నా ఇద్దరు ముగుల్లా.
ఇంటి పేరు సరాపోలు, అతని పేరు గుర్రప్ప.
అవుది అవుది
సరాపు గుర్రప్ప అంటేనే పలుకుతాడు.
లేకంటే పలకడు.
వాడు మనపల మరిగా పారకాడు.
వాడు ఎవడైనా నాకే నడంగారెడ్డి.
వాని గుడి కింద వ్యాపారము
గుడ్డ కింద నేను ఇప్పుడు పెట్టలేదే, ఎలాగల చేస్తాలే.
ఎలా చేస్తావో నీ చేతనము తగ్గట్టు నీ తెలివి తగ్గట్టుగా నమాని కోడలు కుదిరించుకొని మన గుడారానికి వస్తే తొందరగా మన వాళ్ళు కూడా మనం చేరుకుందాం.
అది అప్ప అలాగే పోతా.
వస్తావా? వెళ్ళ.
ఆహా ఏడు ఏడు వంగరాలు నా ఎడమ చేతి వంగరాలు, ఓ వంగరాలు చెయ్యి చూసి నా తమి ఉండలే పడను.
ఓహో ఏలి ఏలి ఉంగరాలు నా స్వామి ఎడమ చేతి ఉంగరాలు ఉత్తరాల చేయి చూసి నా స్వామి ఉండలేక భయమైతా.
ధర్మరాజా కౌలజల చిన్నవాడా నా తను కాడి కట్టే తనక.
ఓహో ఏలి ఏలి ఉంగరాలు నా స్వామి ఎడమ చేతి ఉంగరాలు ఉంగరాల చేయి చూసి నా స్వామి ఉండలేక భయమైతా.
ఓ బింది మీద బిందె పెట్టి నా తమి బెంగళూరుకి నేను పోతే బెంగళూరు రెడ్డి కూతురు నా తమి బిందె దించి తుమ్ములేక.
అవునా? ఆహా బిందె మీద బిందె పెట్టి నా స్వామి బెంగళూరు నేను పోతే బెంగళూరు రెడ్డి కూతురు నా స్వామి బిందె దించి దుమ్మరేట.
ఓ కడవ మీద కడవ పెట్టి నా స్వామి కందుకూరికి నేను పోతే ఓ కందుకూరి రెడ్డి కూతురు నా స్వామి కడవ దించి కన్ను కొట్టే.
ఆహా గడవ మీద గడవ పెట్టి నా స్వామి కందుకూరు నేను పోతే కందుకూరు రెడ్డి కూతురు నా స్వామి గడవ దించి కన్ను కొట్టా.
సరియకు తగ్గినిత్త పెద్ద సురాపు కొరపరన్ను దా కొడుకోరా, కొడుకునే పిలుచుకోరా. ఈ గోరి ఈ గోరి నాకు గుట్టల తెల్ల పోచిన్నదా.
ఓహో నెత్తి మీద నిలవంక చుట్ట మీద జొన్నలు కట్టే దిగ దిగే దివ్యాలు నాకు దిమ్మనొస్తావు ఓ చిన్నదానా.
కడప కింద కాలికి చెట్టు, కట్ట పైన మామిడి చెట్టు, కయ్యలతో మనసు చాలి కయ్య కొయ్యాలు జానా నీ గోరి నీ గోరి నాకు గుసలక్కల పోతున్నా.
ఓహో గడవ మీద కాయగ చెట్టు, గడవ కింద మామిడి చెట్టు, పండు కొయ్యానొస్తావా పాప నీ మీద మనసాయ జానా దిగ దిగే దివ్యాలు నాకు దిమ్మనొస్తావు ఓ చిన్నదానా.
ఓహో ఎడమ చేను గట్టే గోటియ, ఎడమ చేను మోపే, ఎడమ చేను గట్టే గోటియ, ఎడమ చేను మోపే గట్టియ, భూమి మీద పోసి బాబా నీ గోరి నీ గోరి నాకు గుసలక్కల పోసిన.
ఓహో ఓహో యువతలో గట్టే కోసే యువతలో మోపే గట్టే మోప మీద మనసాయ పాప నీ మీద మనసాయ జానా దిగ దిగే దివ్యాలు నాకు దిమ్మనొస్తావా ఓ చిన్నదానా. ఓహో
అయ్యయ్యయ్యయ్యా,
ఎవరు అక్కడ పిలిచింది?
నేనేనా నేనేనా నేను తలారిలేనా?
నేనంటే ఓహో ఓహో, అంటే ఏమి ఇక్కడ వచ్చావే?
రావులరెడ్డి. ఏంలే, నమ్మని కాలేజీకి వచ్చిన.
ఓ ఓహో, అంటే మా డాడీని పిలిచింది నువ్వేనా?
నేనే.
ఆయన మా డాడీ వచ్చేసి వ్యాపారం పోయినాడు.
ఏం వ్యాపారం పోయినాడు?
ఈరోజు ఆవులు కోడలు తక్కువ ఉన్నాయి, మంద తక్కువ అయిపోయిందని చెప్పేసి వ్యాపారం పోయినాడు.
ఓహో, వ్యాపారం పోయినాడు.
ఇంతవరకు రాలేదు కాబట్టి ఎవరో మా డాడీ పేరు పిలుస్తారని చెప్పి నేను వచ్చాను.
అవునులే, నాకు నమ్మాని కాలేజీలో రెండు ఇచ్చేసాలి, ఈ పక్క నేను వెళ్ళిపోతా.
అబ్బా, కోడలకు వచ్చావా? అంటే నువ్వు గుమస్తావా?
నేను గుమస్తానే.
బా, నువ్వు నా యొక్క బెత్తలోనే కదనా, భలే జత జరిపినాం కదనా.
నాకు నమ్మని కాలేజీ చెప్పు.
కోడలు నువ్వు కోరుకుంటే ఒక రేటు ఉంటుందన్నా, నేను చెప్తే ఒక రేటు ఉంటుంది.
లెక్క ఎంత ఇబ్బందిలే, ఎన్ని లక్షలైన ఇబ్బందిలే, ఎన్ని కోట్లైన ఇబ్బందిలే.
అవునా? కోట్లైనా?
మాకు నమ్మని కోడలు కావాలి.
అబ్బా, పద్దెనిమిది నుంచి ఇప్పుడు ఒక కోట్లో ఉన్నావు కదరా.
వస్తా వస్తా.
అవునా? కోరుకోరా
ఇప్పుడు చెప్పలా. దీన్ని పట్టించే ముందు లేకనుంది.
బా, ఇది నువ్వు కుడితే ఆగించలేవునా?
కుడితే బీరుపోసా
అవు,
ఏ ఇబ్బంది లేదు, కువైట్ నుంచి వస్తానంటే ఇబ్బంది లేదు.
వడియాలు అన్నీ పెడతాలే.
ఏం చేసినా అది కుడితే ఎక్కువ తాగుతుంది.
కువైట్ నుంచి వస్తాందిలే పెడతా.
అవునా?
చెక్కు వచ్చిన వాళ్ళు రొంత తీసి పెడతా.
అది ఇచ్చిపెట్టేసి ఇతర కోడలు చూసుకో.
ఏమంటావు?
ఓ
ఆడుండే కోడ ఈడుండే కోడని పట్టించి ఈ పక్క లేకన పోతా.
అన్నా, ఇది ఆవుల మీదకి తీసినా కదనా?
బా, ఇది ఆవుల మీదకా?
ఓ
అయ్యయ్యో, ఇంకేం చేయాలబ్బా. ఈ కోడిని పట్టించేయి.
అయ్యా, అమ్మొద్దున్నది
అన్నీ దానికి
అమ్మొద్దు.
అది కట్టదు ఏనవు.
తక్కువ ఉన్నాయి ఇప్పుడు, అన్ని దానిలో అన్ని ఇచ్చేస్తాను.
అది కట్టి నువ్వు ఎన్ని అన్ని అన్ని రకాలు చెప్తాను కానీ దొల్లగా కానీ డబ్బులు రెండు ఉండదు జత రుమాలు చుట్టుకుని ఒకటి, రుమాలకి వెనక ఒకటి.
అవు బా, ఈ పొద్దు దోళ్ళ కూడా లేవు కదనా? అవునా?
అది పుల్లబోతుంది.
అవునా అన్న?
ఐదు ముప్పై వేల ముప్పై వేలు ఓడిస్తారు నా దాంట్లోకి.
అయ్యి ముప్పై వేలు ఇస్తానా? అవు
ఎందుకు బాధపడతాము? నలభై వేలు ఇస్తారు, ఇచ్చేయి.
నేను నలభైకి దాంట్లో ఒక గూటం రాదన్నా,
ఇంకెంత కావాలా?
ఒకదానికి గూటం రాదు.
ఇంకెంత కావాలా?
ముప్పై చెప్పాను కదా, కొన్ని ఇరవై ఐదు ఇచ్చావా?
నేను ఎక్కుతాను, తగ్గుతాను కానీ పనీలే యాభై ఐదు వేలు ఇచ్చి వచ్చేయి.
యాభై యాభై నేను ఇరవై ఐదు వేలు చెప్పినా నువ్వు యాభై అంటాను. యాభైకి ఎవరు ఇస్తారనా?
ఇంకెంత కావాలి నాయనా?
పోనీ పదహైదు వేలు ఇచ్చే లాస్ట్లో.
ఇంకా దగ్గరికి వస్తాను కానీ డెబ్బై వేలు ఇచ్చే ఇచ్చావా?
అన్నా ఏమన్నా నేనట్ట? ఆహా, ఒక కూటం చేస్తుంది డెబ్బై.
ఇంకెంత కావాలా? ఒక్కొక్కటి డెబ్బై చేస్తుందా?
అవు
ఇంకెంత కావాలా?
పది ఇస్తావా?
పదివేలు పనిలే, లక్ష రూపాయలు తెచ్చేయి.
బా ఈయన అంతకాడికన్నా అంతకాడికి ఏంటన్నా నీ వ్యాపారము?
యారు ఉండేది తీసుకోవాలా?
ఏదేవా వరినట్ట బిత్తల వ్యాపారం మా కాడ చేయకూడదన్నా.
పిత్తలవి.
మేమంతా కట్టలు కట్టల వ్యాపారమే.
ఏయ్
వాడలు పట్టించేసినామా, కట్ట తీసుకున్నామా?
వద్దులే, వ్యాపారం చెప్పి పెడతా చెయ్యి.
ఆ చేయి పెట్టే రకం కాదు మేము. కానీ మాకు డబ్బులు ఇచ్చేట్టుకంటే పట్టించా, లేకుంటే నేను వెళ్ళిపోతానా?
ఏయ్ నీ ఎదురు వద్దు పోయి.
అప్ప నేను పట్టానా అట్టు ఏనని పిలిచినావు నన్ను ఇప్పుడు?
ఏ అంత రేటు చెప్తావా?
ఆహా పోతారు సార్ ఆపుకోరప్ప, అత్తాను మనకు పోతారు సార్ ఆపుకోరప్ప.
పోదడా రాబురప్ప పోదడా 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 పోదడా
స్థానమరకో పోతడా, స్థానమరకో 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 పోతాడు సరాపు గొర్రమ్మ.
పోదడా రాబురప్ప.
చూడండి, ఇంతవరకు రావడానికి తలారి ఎద్దల బేరం కాడికి జరిగి ఉన్నది. అయినా మా కథ ఎన్నప్పుడు తప్పులున్నా మీ బిడ్డలలో తప్పు చేస్తే మన్నించాలని మరి అనుకుంటున్నాను. చూడండి, పాపలమ్మ స్వర్గస్థులైనందున మా చిన్న మన ఆత్మ ఏర్పాటు చేసినారు. మా కథలో ఎన్నప్పుడు తప్పులున్నా మీ బిడ్డలు ఎలా తప్పు చేస్తే మన్నించాలని మరి అనుకుంటున్నాను. ఎవరైనా తలపించే వాళ్ళన్నా తలపించాలని ఒకసారి ఆ పాపలమ్మ తలపించే తర్వాత తరలేకపోతున్నాను.
ఆహా
ఆహా, ఈ ఆడనున్నావో చక్కని పాపులమ్మ, నువ్వు ఏలోకనున్నావో పులికలి మా తల్లి, ఓ ఎడనున్నావో చక్కని పాపులమ్మ, నున్నావో పులికలి మా తల్లి.
ఆహా నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పండి బాబులమ్మా,
అమ్మా
నువ్వు ఎలాగనున్నావో మునిచాలి బాబులమ్మా.
ఊరు తిను ఒక ఊరు చిన్న పోయా, పల్లె తిను ఒక పల్లె చిన్న పోయా,
ఊరు మోదే ఊరు చిన్న పల్లె పల్లె చిన్న పల్లె చిన్నమ్మ
ఆ కొడుకుల విన్నడి కోడల విన్నడి అల్లుల విన్నడి ఆడబిడ్డలింట
కొడుకుల వేడాడి కోడల వేడాడి అల్లుల వేడాడి ఆడబిడ్డల
దేవలోకానా బ్రహ్మలోకానా దేవుడయ్య పాండు చక్కని లక్ష్మమ్మ.
నువ్వు యారానున్నావే చక్కని బాబులమ్మా,
అయ్యో
నువ్వు ఏ లోకనున్నావే పులిజలి బాబులమ్మా.
ఏదమతమ్మని వేసిన రావమ్మ, పందమతమ్మని పట్టిన రావమ్మ,
వేడి మగ వేసిన రావమ్మ బచ్చ మగ రాజే బచ్చే నాయకరామా.
ఆ పండైన రావమ్మ, పంపన రావమ్మ, రెండు చేతులెత్తి ముక్కిన రావమ్మ.
పండగ రావమ్మ పంపన రావమ్మ రెండు చేతులు ఎత్తి మొక్కే నాయకరామ.
ఓ దేవలోకానా బ్రహ్మలోకానా ఓ పూల చెట్లకైనా నీళ్ళే పోతివా.
నువ్వు ఎక్కడ ఉన్నావే చక్కని బాబులమ్మా, నువ్వు ఎలాగనున్నావే పులిజాలి బాబులమ్మా.
తయ్యకు తగ్గిమిత్త అంటూ వాడిని వారి కుటుంబాన్ని ఆ చిన్నమ్మ తల్లి మంది చల్ల కాపాడాలని మరి మరి కోరుతున్నాం.